తెలుగుదేశం పార్టీలో ఆఫీసులో జరుగుతున్న గ్రీవెన్స్ 6 నెలల నుంచి జరుగుతున్న దాదాపు ఇప్పుడు కొన్ని లక్షల మంది అర్జీలు పెట్టడానికి వచ్చారు. మరి ఇక్కడికి మీరు ఈరోజు ఏ అర్జీ ఇవ్వటానికి వచ్చారు ఇక్కడ?
దాదాపు 6 నెలల నుంచి గ్రీవెన్స్ నడుస్తుంది తెలుసు. చాలామందికి కూడా ఇక్కడ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ సేవా సంఘం, నాయ బ్రాహ్మణ సంఘం నుంచి వచ్చాము. ముఖ్యంగా ఈ కేశఖండనశాల వాళ్ళ కార్మికుల యొక్క సమస్యల కోసం రావడం జరిగింది. అప్పనపల్లి దేవస్థానం శ్రీ బాలబాలాజీ దేవస్థానం కేశఖండనశాల కార్మికులు వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మా నాయకుల దృష్టికి, స్టేట్ నాయకుల దృష్టికి తీసుకొస్తే మేము అందరం కలిసి ఒక ఆర్టికల్ కమిటీగా ఏర్పడి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఈ గ్రీవెన్సెల్ తీసుకురావడానికి ఈ జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది.
అంటే అసలు దేని మీద మీ పోరాటం దేని మీద అనుకోవచ్చు అంటారు? అసలు
గత ప్రభుత్వం 110 జీవో అని తీసుకొచ్చి 2022లో కేసరి ఖండశాల వరకు అమలు చేసింది. కానీ దాన్ని సవ్యంగా అమలు చేయకుండా అప్పుడున్న corporation chairman plus ex TTD chairman director Siddhapatnam Yanadaiah, అలాగే ఈ జేఏసీ అని కేసుఖండ జేఏసీ అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు వేసుకుని గుంటుపల్లి రామదాసు, ఏజిఎల్ నారాయణ, ఆర్వి రమణ ఇలా కొంతమంది ఒక జేఏసీకి ఏర్పడి ఈ దేవస్థానాలు 46 దేవస్థానాలు ఉంటే రాష్ట్రంలో ఎండోమెంట్ దేవస్థానాలు దాంట్లో 43 మంది కార్మికుల దగ్గరికి వెళ్ళి మీకు పే స్కేల్ ఇప్పిస్తాం, మీకు 110 జీవో అమలు చేయిస్తాం మా అని ఒక్కొక్కళ్ళ దగ్గర 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు దాదాపు వసూలు చేశారు. ఒక అప్పనపల్లి దేవస్థానం బాలబాలాజీ దేవస్థానంలోనే దాదాపు 18 లక్షలు 37 మంది దగ్గర వసూలు చేసి వాళ్ళకి 24 మందికి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చేది ఏం లేదు, వాళ్ళు అమ్మేసుకున్నారు.
అమ్మేసుకున్నారు అంటారు.
అమ్మేసుకుని మిగతా 13 మందిని కూడా మోసం చేసి రోడ్డు మీద వాళ్ళ కుటుంబాలు పడేశారు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా విజయవాడ వచ్చి ఇక్కడ నాయకులందరికీ, స్టేట్ నాయకులందరికీ విన్నవించుకోగా మాకు న్యాయం చేయమనంగా గత సంవత్సరంలో మీరు కేసు పెట్టారనైతే 2 సంవత్సరాల కేసు పెట్టామండి. అప్పుడు కేసు రిజిస్టర్ అవ్వలేదు, ఎవరు తీసుకోలేదు.
ఎందువల్ల అంటారు? గడిచిన జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే నేను పేదల కోసం, పేదల పక్షాన, పేదల తరపున పోరాడే పేదల మనిషిని అంటారు. మరి నిరుపేదలే కదా నాయి బ్రాహ్మణుల్లో వచ్చింది. మరి ఈ రోజు వాళ్ళ మీద వాళ్ళు పెట్టిన కేసు కూడా తీసుకోలేని పరిస్థితి అప్పుడు ఎందుకు వచ్చింది అంటారు?
అంటే అప్పుడు పేద ప్రజలకు అన్యాయం జరిగిందని భావిస్తున్నాం మేము. వాళ్ళ గోడిని విన్నవించుకోవాలా, ఈ రోజు కాకుండా తెలుగుదేశం ప్రభుత్వంకి విన్నవించకుండా వచ్చాం.
అంటే మరి గతంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణులు అణిచి వేశాడు, తొక్కి వేశాడు అని చెప్పి ఒక అపవాదు ఆయన మీద సృష్టించారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఆ అపవాదం సృష్టించిన నాయకులే ఇప్పుడు చేసిన అక్రమాలు,
వాళ్ళు సృష్టించే ఏదైతే అపవాదు సృష్టించిన వాళ్ళే
ఇప్పుడు మోసం చేసిన నాయకులు
ఇదంతా చేసిందంతా వాళ్ళే అంటారు. ఓవరాల్గా ఈ స్కామ్ కాస్ట్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
దాదాపు 10 కోట్లు.
10 కోట్లు,
10 కోట్లు, 46 దేవాలయం.
46 దేవాలయాల్లో 10 కోట్ల స్కాము. ఏం చేస్తున్నారంటారు అసలు?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం అందరూ భయపడి బయటికి రావట్లేదు. ఈ అప్పనపల్లి దేవస్థానానికి ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని, వాళ్ళకి న్యాయం చేస్తే మిగతా దేవస్థాన కార్మికులందరూ కూడా రోడ్డు మీద రావడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుందాం, మరి జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే కనుక నేను ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు, మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయమే జరిగింది అంటున్నారు. మరి ఇప్పుడు అన్యాయం జరిగిందని మీరు చెప్తున్నారు, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఎప్పుడు కలవలేదంటారా మీరు గడిచిన 3 సంవత్సరాల్లో?
కలిశారండి, కలిసినా ఉపయోగం లేదు. గత 2 సంవత్సరాల క్రితం కలిశారు ఈ విషయం మీద, మెమోరాండం కూడా ఇచ్చారు, దాని గురించి పట్టించుకోవాలి.
ఏంటి సార్ మెమరాండం ఇస్తే పట్టించుకోకపోవటం ఏంది? జనం కోసం పాటుపడే మనిషి అంటాడు కదా మరి ఆయన.
అందుకే న్యాయం జరగలేదు, మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ గెలిపించింది.
లేదా ఎన్ని ఈవీఎంల మహిమ, వాళ్ళేదో ఈవీఎం ప్రజలు గెలిపించిన గెలుపు కాదు, ఈవీఎంలు గెలిపించిన గెలుపు అంటున్నాడు కదా సార్.
ఇంకా అలా అంటే మనం ఏం చెప్తాం?
మాటల్లో చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి.
సార్ మరి మీరు చెప్పండి, ఇక్కడ ప్రధానంగా చూద్దాం. ఇక్కడ మరి ఇన్ని 2-3 సంవత్సరాల నుంచి ఇష్యూ నడుస్తున్నా సరే మరి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు దీని మీద ఎందుకని స్పందించలేకపోయాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి మా చిన్న చిన్న బీసీ కులాల మీద వచ్చి స్పందించే అంత టైం దొరకట్లా ఆయనకి. ఇప్పుడనే న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతో 6 నెలల్లో సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో న్యాయం అనేది కరెక్ట్గా జరుగుతుంది. అది జరుగుతుంది.
అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఊత పదమే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు కదా సార్. మరి నా బీసీలు అన్న వాళ్ళకి న్యాయం ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
మాటల్లో చెప్పడం వేరు, దాన్ని క్రియకు వచ్చేసరికి చేయటం వేరు. మాటలు చెప్తాం, మాటలు చెప్పడం వేరు, రంగంలో ఉండదు అది. ఇప్పుడు ఈ విధంగా జరగబట్టి అన్యాయం మరి సంవత్సరంన్నర నుంచి వాళ్ళకి దిక్కు లేకోకుండా పాపం ఉన్న ఉద్యోగం తీసేసి దేవాలయంలోకి రానియకుండా నానా కష్టాలు పడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ. ఎవరు చూశారు చెప్పండి?
ఇప్పుడు 10 కోట్ల స్కామ్ జరిగింది, మరి దీని మీద ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు అనుకోవచ్చు అంటారు మీరు?
ఎవరైతే బాధితులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని దేవాలయాల్లో ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
సార్?
అడార్ కమిటీ వేసింది అదే ఉద్దేశం. అడార్ కమిటీ ద్వారానే మేము ఇక్కడికి వచ్చాం.
అంటే ఇది గతంలో కూడా మీరు ఎక్కడైనా సరే అంటే రిప్రజెంటేషన్ లోకేష్ గారి దగ్గర కానీ ఇంకెక్కడైనా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగిందా?
దేవాలయ మినిస్టర్ గారికి ఇవ్వటం జరిగింది. ఇక్కడికి వచ్చి వారు చర్య తీసుకుంటా అని చెప్పారు. ఇప్పుడు గ్రీవెన్స్ సెల్లో ఇవ్వాలని చెప్పేసి మేమందరం కలిసి వచ్చాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నారు. అప్పనపల్లి ఏ బాధితులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అక్కడ నగరం పోలీస్ ఎస్పీ గారితో వర్ల రామయ్య గారు మాట్లాడారు.
అంటే ఇమీడియట్ యాక్షన్ అనేది కానొచ్చింది అంటారు మీకు ఇక్కడ.
ఇప్పుడు అవును, న్యాయం అనేది జరుగుద్దనే నమ్మకం ఏర్పడింది మాకు ముందు. అది
అంటే ఒక్క ఫోన్ కాల్ తోటి న్యాయం జరిగింది.
ఫోన్ కాల్తో కాదు, చేస్తారనే నమ్మకంతో ఇక్కడికి వచ్చాం. మా ముందే ఫోన్ చేసి మాట్లాడారు, ఎస్పీ గారితో మాట్లాడారు. అక్కడ అప్పనపల్లి దేవాలయంలో ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మా వాళ్ళు ఉన్నారు. ఈ సంఘం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు న్యాయం జరుగుద్దని 100% నమ్మకంతోనే వచ్చాం ఇక్కడికి. జరుగుద్ది కూడా.
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు? మరి ఈ 6 నెలల్లో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సమస్యల పరిష్కారం అవుతున్నాయి అనుకోవచ్చు అంటారా ఇప్పుడు మీరు చెప్పిన మాటతోటి?
6 నెలల్లో ఏ సమస్య ఉన్నా సరే, ఏ రంగంలో ఉన్నా సరే ఆ సమస్యల పరిష్కారం 100% అవుతున్నాయి. 100% అయిపోయినా 60% 90% అవుతున్నాయి. ఇదివరకు ఆ సమస్యలు పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు న్యాయం జరుగుతుంది. చిన్నవాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. నా సమస్య ఉంది, మూలపడేసారి, అది సాల్వ్ అంటూ జరుగుతుంది. జరిగి మళ్ళీ పేపర్లో కూడా వస్తుంది ఇలా సాల్వ్ అయిందని. చూస్తున్నారు కదా మీరు కూడా పేపర్లో. అది ఇప్పుడు ఆ నమ్మకంతోనే మేము ఇక్కడికి వచ్చాం. మా వాళ్ళకి న్యాయం జరగాలి. ఎలా ఎన్ని ఆంధ్రప్రదేశ్లో 46 దేవస్థానాల్లో ఎవరైనా అన్యాయం జరుగుంటే వాళ్ళు బయటకు వచ్చి మా ఆడా కమిటీని కలిపితే వాళ్ళకి కూడా న్యాయం జరిగేట్టు చేస్తాం.
Thank you sir. Thank you sir.